హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఈరోజు మనం ఒక్కటి చూపించబోతున్నాము, ఏంటో తెలుసా? అదే అండి, మన మేకలు చూడండి, మన గాడి మీద ఎలా అయితే పనుకున్నాయో చూసారా? ఎంత బాగా పనుకున్నాయో చూడండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అందుకనే మీకు కూడా ఈ హ్యాపీని మీతో షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నా. చూడండి ఎలా పనుకుందో అది చూడండి, చూసారా ఎంత బాగా పనుకున్నాయో? అయ్యో చూడు, చెరిగాడు చూడు, ఇది చూడు, ఇది నగ్మ, ఇది నగ్మ ఎట్లా పనుకుందో చూసారా? చూడండి ఎలా పనుకున్నాయో, చాలా హ్యాపీగా ఉంది కదా. చూడండి అవి చూడండి మేకలన్నీ. ఇది చూడు ఆడపోయి పనుకుందో. మన కోళ్ళు చూడండి, కోళ్ళు నేను ఇటువైపు వచ్చానంటే పరిగెత్తుకుంటూ వచ్చేస్తాయి చూడండి కోళ్ళు. ఓయ్ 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 ఓయ్. హాయ్. చూడండి చూడు అవి అవి చూసారా? దింపేస్తావా? చెరుగాడు చెరుగాడు అది చూడండి ఎట్లా పనుకుందో. ఇది సౌందర్య, ఇది సౌందర్య. అన్నీ చూడండి, ఇది చూడండి లక్ష్మి ఎప్పుడో కనేసింది, ఎప్పుడు కంటుందో తెలియదు. చూడు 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 చెరుగాడు దిగేసేది చూడు. ఓహో చూసారా? హ్యాపీ అనిపించిందా? కామెంట్లో పెట్టేది మర్చిపోద్దండి, కామెంట్లో అయితే పెట్టేయండి. చూడు చూడు ఇది వచ్చే చూడు, ఇది ఇది నగ్మా పై పైన పనుకోండి కదా పైన. చూడండి ఇది సౌందర్య. ఇది బిస్లరీ నీళ్ళతో కడుగుతాను అంటే నువ్వేం చెప్పేది? చూసారా? అది చూడు ఎలా అది ఎట్లుంది, సప్పగా నిద్రపోతుందా?
ఏనా
హే
నిద్రపోతాను.
ఎలా ఎట్లుంది తరాగా? ఏయ్ ఇది చూడు, ఇది చూడు, చలికి చలికి ముదురుకోందిలే చూడు. ఏమి
చలికి ముదురుతాను.
సరే టాటా బాయ్ అందరికీ, టాటా బాయ్ షియో. ఏ చెరిగా టాటా. గోడ ఒకడే దొంగ నా కొడుకు మగోడు ఉండేది, కామగోడు లేదు ఇప్పుడు. చూసారా చూసారా చూసారా?